దొరవారి సత్రం ప్రాంతంలో టీడీపీ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ తదితరులు పాల్గొని అభివృద్ధి, సంక్షేమం గురించి ప్రజలకు వివరించారు. దొరవారి సత్రం మండలంలోని పలు గ్రామాల్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, టీడీపీ మండల అధ్యక్షుడు శ్రీనివాసులు నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు సమస్యలను ప్రజలు ఎమ్మెల్యే విజయశ్రీ దృష్టికి తీసుకువెళ్లారు. త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. ఏడాది కూటమి పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమం గురించి వారు ప్రజలకు వివరించారు. సంక్షేమ పథకాలు ఎవరికైనా అందలేదా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి రాగానే మారుమూలల ప్రాంతాల్లో రోడ్లు నిర్మించడం జరిగిందన్నారు. పింఛన్లను 1000 రూపాయలకు పెంచి హామీని సీఎం చంద్రబాబు నిలబెట్టుకున్నారని, ఇటీవల కాలంలో తల్లికి వందనం పథకం అమలు చేయడం జరిగిందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మనోజ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.